దేవుని స్తోత్రం. ప్రభునామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు సహోదరి సహోదరులకు ప్రభుపేట శుభాలు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ విధంగా మీ ఎదుటకు రావడానికి దేవుడు తన మహత్తరమైన కృపను మీ యెడల నా యెడల విస్తరింపజేసి ఉన్నాడని నేను నమ్ముతూ ఉన్నాను. చూడండి, పరిశుద్ధ గ్రంథములో కీర్తనలు నూట ఒకటవ అధ్యాయము ఆరో వచనం, నా యొద్ద నివసించినట్లు దేశంలో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను, నిర్దోష మార్గమందు నడుచువారు నాకు పరిచారకులగుదురు. దేవుడి వాక్యాన్ని మన ఇనికుల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. దావీదు చెప్తున్నాడు, తన అధిపతులతో చెప్తున్నాడు, తన పనివారితో చెప్తున్నాడు, తన ఉద్యోగస్తులందరితో చెప్తున్నాడు, మీరు దేవుడికి నాకును నమ్మకస్తులుగా ఉండాలి, పరిచారకులుగా ఉండాలంట. మరి ఆ పరిచారకులుగా ఉండాలంటే ఏముండాలి? భక్తి కావాలి, విశ్వసనీయత కావాలి. ఈ రెండైతే ఎవరికైతే ఉంటుందో వాళ్ళలో ఆటోమేటిక్గా నమ్మకత్వం, పరిచారకులుగా వాళ్ళు ఉంటారు మనుషులకి, దేవుడికి, తర్వాత సహోదరులకి, తర్వాత నశించిపోతున్న వారు, ఆహారం లేని వారికి, వస్త్రం లేని వారికి, గుడ్డి వారికి, కుంటి వారికి మనం పరిచారకులుగా ఉంటాం. కాబట్టి అలాంటి కృపతో దేవుడు మనల్ని అందరినీ దీవించి నడిపించాలి. దేవుడు అలాగే మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Thank you. God bless you all.